ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటే పరమాత్మ ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ. ఆయన ప్రేమ మూడు గమ్యాల నుండి మనల్ని విముక్తి చేస్తుంది. ఏంటంటే అవి దేహాభిమానం యొక్క విస్మృతి, సర్వ సంబంధాల యొక్క విస్మృతి, అలాగే ఈ ప్రపంచం యొక్క ఆకర్షణ నుండి విముక్తి చేస్తుంది పరమాత్మ ప్రేమ. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ప్రేమసాగరుడైన శివబాబా తన యొక్క స్నేహి పిల్లలతో మాట్లాడుతున్నారు. ఈరోజు స్నేహసాగరుడైన శివబాబా తన యొక్క స్నేహి పిల్లలను చూస్తున్నారు. అందరికీ ఒకే స్నేహం ఉంది, కానీ నెంబర్ వారి. ఎందుకు నెంబర్ వారిగా అయ్యారు? స్నేహం చేసేవారు, స్నేహం నిలుపుకునేవారు. సదా స్నేహస్వరూపంగా అయ్యి స్నేహసాగరంలో లీనమయ్యేవారు. వారిని లవలీన పిల్లలు అంటారు. లవ్లీ మరియు లవలీనం రెండిట్లో తేడా ఉంది కదా. స్నేహం చేసేవారు, సదా స్నేహాన్ని నిలుపుకునేవారు. లవ్లీ మరియు లవలీనం రెండిట్లకి తేడా ఉంది కదా. బాబావారుగా అవటం అంటే స్నేహిగా లవలీనంగా అవటం. మొత్తం కల్పంలో ఎప్పుడు ఎవరి ద్వారా కూడా ఈ ఈశ్వరయ స్నేహం మరియు పరమాత్మ ప్రేమ లభించదు. పరమాత్మ ప్రేమ అంటే నిస్వార్థ ప్రేమ. పరమాత్మ ప్రేమ ఈ శ్రేష్ఠ జన్మకే ఆధారం. పరమాత్మ ప్రేమ జన్మ జన్మల పిలుపుకి ప్రత్యక్ష ఫలం. పరమాత్మ ప్రేమ కొత్త జీవితాన్ని దానం చేస్తుంది. పరమాత్మ ప్రేమ లేకపోతే జీవితం నీరసంగా, రసం లేని చెరుకుగా ఉంటుంది. పరమాత్మ ప్రేమ తండ్రికి సమీపంగా తీసుకొచ్చే సాధనం. పరమాత్మ ప్రేమ బాప్దాదా యొక్క తోడిన అనుభవం చేయిస్తుంది. పరమాత్మ ప్రేమ శ్రమ నుండి విడిపించి సహజ మరియు సదా సహయోగిగా యోగయుక్త స్థితి యొక్క అనుభవం చేయిస్తుంది.
పరమాత్మ ప్రేమ సహజంగానే మూడు గమ్యాలను దాటింపు చేస్తుంది. ఏంటా మూడు గమ్యాలు? ఏమై ఉంటాయి? దేహాభిమానం యొక్క విస్మృతి, దేహం యొక్క సర్వ సంబంధాల యొక్క విస్మృతి, దేహం యొక్క దైహిక ప్రపంచం యొక్క అల్పకాలిక ప్రాప్తి యొక్క ఆకర్షణమయ్యే పదార్థాలు ఆకర్షణ సహజంగా సమాప్తి అయిపోతుంది. పరమాత్మ ప్రేమ ఈ మూడు గమ్యాలను దాటింపు చేస్తుంది సహజంగా. అంటే ఆయన ప్రేమ మనకి ఎన్ని విధాలుగా సహయోగం అవుతుందో చూడండి. ఆయన ప్రేమని మనం పొందాలి. పరమాత్మ ప్రేమను మనం ఎప్పుడైతే పొందుతామో అప్పుడు వీటన్నిటి నుంచి కూడా విస్మృత అవుతారు అని బాబా అంటున్నారు. అంటే లవ్లీ లవలీనం అవడం. పరమాత్మ ప్రేమలో మనం అంటే ప్రేమ స్నేహంగా ఉండేవారు స్నేహాన్ని నిలుపుకునేవారు. స్నేహం నిలుపుకునేవారికి పరమాత్మ ప్రేమ ఇన్ని విధాలుగా ప్రాప్తిస్తుంది. ఓం శాంతి.